Hi hello friends, welcome back to our channel. జగన్నాథుని అసంపూర్ణ విగ్రహాల వెనుకున్న రహస్యం ఏమిటో ఎవ్వరికి తెలీదు. అదేవిధంగా రథం యొక్క ప్రత్యేకతలు ఏమిటో కూడా తెలీదు. ఇప్పుడు వాటి గురించి మనం తెలుసుకుందాం. జగన్నాథ రథయాత్రలో జగన్నాథుడు, సోదరుడు బలరాముడు, సోదరి సుభద్ర విగ్రహానికి చేతులు, కాళ్ళు, గోళ్ళు ఉండవు. అసలు జగన్నాథుని అసంపూర్ణ విగ్రహాల వెనుక రహస్యం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ సంవత్సరం జగన్నాథ యాత్ర జూన్ 20న ప్రారంభమవుతుంది. రథయాత్రలో పాల్గొనేందుకు దేశ విదేశాల నుంచి భక్తులు లక్షల్లో తరలి వస్తారు. భక్తులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు ఆలయ ఉన్నతాధికారులు. ఆషాఢ మాసం శుక్లపక్షం నాడు జగన్నాథుడు తన అన్న బలభద్రుడు మరియు సోదరి సుభద్రతో కలిసి 9 రోజుల తీర్థయాత్రకు వెళ్తారని చెప్తారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.